Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. రాష్ట్రంలో పేదరికాన్ని లేకుండా చేయాలని ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పీ4 కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్రంలో ఎవరైతే ఆర్థికంగా ధనవంతులుగా ఉంటారో అలాంటి వారందరూ పేదలను దత్తత తీసుకొని వారిని ఆర్థికంగా బలపరచాలి, వారికి ఏదో ఒక రూపంలో సహాయం చేసి వారు ఆర్థికంగా మెరుగుపడడానికి తమ వంతు కృషి చేయాలి అన్నది ప్రభుత్వ ఉద్దేశం. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు పేదరికాన్ని నిర్మూలించడానికి ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం హర్షణీయంగా చెప్పవచ్చు. మరి ఈ పీ4 పథకం విజయవంతం కావడం సాధ్యమేనా అనేది ఒక్కసారి మనం ఆలోచించాలి. కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని చెప్పింది. అవి ఇంతవరకు అమలు చేయలేదు. కానీ పీ4 కార్యక్రమం ద్వారా పేదరికాన్ని నిర్మూలించాలి అనే ఆలోచనలో ఉంది. మరి కొంతమంది చెప్తున్న మాట ఏంటంటే, సూపర్ 6 పథకాల గురించి ప్రజల్లో చర్చ జరగకుండా పేదలను ఆర్థికంగా మెరుగుపరచడానికి కూటమి ప్రభుత్వం అనేక రకాల చర్యలు తీసుకుంటుంది అని పేదల్లో ఒక భ్రమ కల్పించడానికి కూటమి ప్రభుత్వం పీ4 కార్యక్రమాన్ని చేపట్టిందని ప్రతిపక్ష నాయకులు, ప్రజా సంఘాల నాయకులు అంటున్నారు. అయితే పీ4 కార్యక్రమం విజయవంతం ఎంతవరకు సాధ్యం అనేది ఒక్కసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. రాష్ట్రంలో పేదరికం లేకుండా చేయాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం పీ4 కార్యక్రమాన్ని చేపట్టింది. అయితే పీ4 కార్యక్రమం ద్వారా పేదరికం లేకుండా చేయడం సాధ్యమా? 2025 సంవత్సరంలోని ఉగాది నుంచి స్వర్ణాంధ్ర 2047 విజన్లో భాగంగా రాష్ట్రంలోని అత్యంత నిరుపేదలను ఆదుకోవడానికి కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం ప్రభుత్వ, ప్రైవేట్, ప్రజల భాగస్వామ్యం పీ4. మరింత వివరంగా చెప్పాలంటే, జీరో పావర్టీతో మగ్గిపోతున్న 20% కుటుంబాలను అత్యున్నత స్థాయిలో ఆర్థికంగా ఎదిగిన 10% మంది మార్గదర్శకులు పేదరికం నుండి విముక్తి చేసే బాధ్యతను చేపట్టాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిర్దేశిస్తున్నారు. ఈ పథకంతో పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించడం సాధ్యమేనా? 1991 తర్వాత దేశంలో ప్రవేశపెట్టబడిన సరళీకృత ఆర్థిక విధానాలు ఏ వర్గాలకు ఉపయోగపడ్డాయి? ఈ విధానాలు ఆశ్రిత పెట్టుబడిదారి వర్గం పెరగడానికి తోడ్పడ్డాయి. కనుకనే జాతీయ ఆర్థిక అభివృద్ధి పెరిగినట్లు కనిపిస్తుంది. కానీ పేదరికం తగ్గలేదు. ఫలితంగా భారతదేశం ఆకలి సూచిలో 150వ స్థానానికి దిగజారింది. ఈ అసలు వాస్తవాలను మరుగున పరిచి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పీ4 పథకంతో పేదరికాన్ని నిర్మూలిస్తానని చెప్పడం వృధా ప్రయాసగా చెప్పవచ్చు. వాస్తవానికి ఈ పీ4 విధానం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొత్తగా కనిపెట్టినదేమీ కాదు. ఏనాడో గాంధీ ప్రబోధించిన సిద్ధాంతంలో భాగంగా వచ్చినదే. 2013లో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్న కాలంలోనే నూతన ఆర్థిక సంస్కరణల అమలులో భాగంగా సిఎస్ఆర్ పథకాన్ని చట్టరూపంలోకి తీసుకొచ్చారు. కార్పొరేట్ సంస్థలు రాష్ట్రంలో ఏదైనా ప్రాజెక్టులు చేపట్టినా, పెట్టుబడులు పెట్టినా ఓ ప్రాంతాన్ని లేదా మండలాల్ని లేదా గ్రామాన్ని దత్తత తీసుకోవాల్సి ఉంటుంది. అక్కడ అభివృద్ధి చేయడమే కాదు, ప్రజలను కూడా పేదరికం నుంచి గట్టెక్కించాలి. సింపుల్గా ఇదే పీ4 కాన్సెప్ట్. టాటాలు మొదలుకొని మైక్రోసాఫ్ట్ అధినేతల వరకు అనేక ట్రస్టుల పేర్లతో కొన్ని వేల కోట్ల రూపాయల వరకు వివిధ రూపాలలో సామాజిక అభివృద్ధికి ఖర్చు చేస్తున్నారు. అయినా దేశ సామాజిక చిత్రంలో మౌలిక మార్పులు జరిగాయా? లేకపోగా దేశ సామాజిక చిత్రపటం మరింతగా మసకబారిపోయింది. ఈ వాస్తవాల నేపథ్యంలో చూసినప్పుడు పీ4 పథకంతో పేదరికాన్ని నిర్మూలించడం సాధ్యమేనా? అసలు పీ4 పథకంలో ప్రకటించిన మార్గదర్శకులు ఎవరు? నూతన ఆర్థిక విధానాలలో భాగమై ప్రైవేటీకరణకు పుట్టిన బిడ్డలే కదా? సహజంగా ఈ సమాజంలో నెలకొన్న జీవ కారుణ్య సిద్ధాంతాలలో భాగంగా ధనవంతులు పేదవారికి సహాయం చేస్తున్నారు. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు అమలు చేస్తున్న ప్రైవేటీకరణ విధానాల ఫలితంగా లాభం పొందిన పెట్టుబడిదారులకు మార్గదర్శులు అని పేరు పెట్టడం అన్యాయం. వివిధ రాయితీల రూపంలో ప్రజల ఆస్తులను చౌకగా కట్టబెట్టిన పెట్టుబడిదారుల చేత సహాయం చేయించి పేదరికాన్ని నిర్మూలించాలి అనుకోవడం ఎవరి ప్రయోజనాలను కాపాడడం కోసం అని ఒకసారి ఆలోచించాలి. సామాజిక వ్యవస్థలో నానాటికి పెరుగుతున్న ఆర్థిక అసమానతల ఫలితంగా ఉద్యమాల వైపు ఆకర్షితులవుతున్న ప్రజల్ని పేదరిక నిర్మూలన జరుగుతుందనే ఊహాజనిత భ్రమల్లో ముంచడానికి ప్రపంచ బ్యాంకు నిర్దేశిత పథకాలలో ఒకటైన పీ4 పథకాన్ని ప్రజలపై ప్రయోగించడానికి పూనుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఉమ్మడి రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రవేశపెట్టిన జన్మభూమి పథకాన్ని కొత్త రూపంలో ప్రవేశపెట్టిందే పీ4 పథకం. ఉత్పత్తి సాధనాలపై ప్రజల యాజమాన్యంలో భాగంగా దున్నేవానికే భూమి, అటవీ ప్రాంతాలలో అపారంగా ఉన్న ఖనిజ వనరులపై ఆదివాసులకు పూర్తి హక్కులు, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు నెలకొల్పడం, ప్రైవేటీకరణ విధానాలను వీడనాడి ప్రభుత్వ రంగంలో అన్ని రంగాల పరిశ్రమలను నెలకొల్పడం లాంటి విధానపరమైన డిమాండ్ల సాధన కోసం ఉద్యమాల బాట పడుతున్న ప్రజల్ని ఉద్యమాల బాట వైపు వెళ్ళనీయకుండా నిరోధించడానికి, అంతిమంగా ప్రజలు తమ పట్ల విధేయతాభావంతో ఉండి తమను 4 కాలాల పాటు అధికారంలో కొనసాగేలా, తమను ప్రజల పాలిట ధర్మ ప్రభువులుగా పొగిడేలా చేసుకోవడానికి ఈ పథకం ప్రవేశపెట్టారన్నది అసలు రహస్యం. ఎన్నికల్లో అధికారంలోకి రావటానికి, ప్రజల ఓట్లను కొల్లగొట్టడానికి ఆచరణ సాధ్యం కాని సూపర్ 6 హామీలు ఇచ్చి ఆ పేరుతో అధికారంలోకి వచ్చి తర్వాత ఆ హామీలను నెరవేర్చడంలో తమ ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి చంద్రబాబు ప్రభుత్వం ప్రజలపై విసురుతున్న పీ4 లాంటి మాయా పథకాలను నమ్మవద్దు. ప్రజలు ఆ భ్రమంలో పడనీయకుండా చైతన్యపరుస్తూ ప్రజా పోరాటాలను ఉధృతం చేస్తామని ప్రజా సంఘాల నాయకులు చెప్తున్నారు. పీ4 పథకంపై సిపిఐ నాయకులు చెప్తున్న మాట ఇది.